నా సాక్ష్యం ఏంటంటే దేవుడు నా పట్ల ఎన్నో మేలు చేశాడండి. మరి ఇందాక మరి మా అక్క సాక్ష్యం చెప్పింది, ఐదుగురు కూడి మేము ప్రార్థన చేసుకుంటున్నామని. సాక్ష్యం ఏంటంటే మరి నా జీవితంలో గొప్ప మేలండి. మరి నేను అనుకున్నది ఇక్కడికి ఎందుకు వచ్చాను అన్నది సాక్ష్యం చెప్ప కొంచెం టైం పడుతుంది. మరి ఎందుకనంటే నేను లాక్డౌన్లో వేరే వాళ్ళకి ఒక 8 లక్షలు డబ్బులు ఇచ్చానండి. డబ్బులు ఇచ్చాను. ఒకళ్ళకైతే ఒంట్లో బాగాలేదంటే వాళ్ళ అమ్మ వాళ్ళకి క్యాన్సర్ ఏదో వచ్చిందని ఆమెకేమో నా మొత్తం చెవిలి బంగారం ఇట్లా కొంచెం సాయం ఆమెకు ఒక 2 లక్షలు ఇచ్చాను. అయితే వాళ్ళు వెళ్ళిపోయారు, ఈ 8 లక్షలు తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోయారు. అటువంటి టైంలో నాకు దేవుడు అంటే చాలా, అంటే దాచుకోకూడదు, ఏదన్నా ఉంటే ఎదురోళ్ళకి పెట్టాలి, తర్వాతే మనం భర్తీ చేయాలి, అట్లా ఉండేదాన్ని నేను ఎక్కువ. అట్లాగే ఉండేదాన్ని, అలాగే నడుచుకునేదాన్ని. అయితే ఇప్పుడు ఈ ప్రార్థనకి శక్తి ఏంటి, నాకు జీవం పోసిన శక్తి మాట. ఎట్లా అంటే నేను పోయిన దానికి దేవుడు ఏదో రోజు ఇస్తాడో అట్లా అనుకునేదాన్ని. కానీ మా వాళ్ళు అందరూ పోగొట్టేసుకున్నాం, ఇంకా దేవుడు నీకు ఎప్పుడు ఎట్లా చేస్తావు, నువ్వు ఎప్పుడు అలా చేస్తావు అనుకునేవారు వాళ్ళు. వాళ్ళు నాకు మంచి గుంచిగానే చెప్పేవారు, కానీ నాకు బాధ అనిపించేది. అయితే ఓ రోజు మా అక్కళ్ళ ఇంటికి వస్తే యూట్యూబ్లో ఆ అక్క వాక్యం ఈయన పెట్టుకున్నది, పాస్టర్ గారిది పెట్టుకు, అందులో మాటలో నాకు చాలా ఓదార్పు అనిపించింది. అంటే నేను పోయిన దానికి నేను ఎలాగా ఇస్తాడు దేవుడు అంటున్నాను, ఈయన వాక్యం కూడా అట్లే చెప్తున్నాడు నాకు. ఎట్లా అంటే పోయిన దానికి కాదు, దేవుడు ఏదో రోజు మేలు చేస్తారని అట్లా మాట్లాడినప్పటికి మళ్ళీ ఒక రోజు అక్క వాక్యం పెట్టి ఉన్నది అక్కడే. కొంచెంసేపు నేను అలా మాట్లాడింటా నా మనసు అంతా బాధ ఏదో నా బాధ అంతా పోయినట్టు, ఇంకా అసలు నాకు సమస్య లేనట్టు అనిపించింది అన్నమాట. అయితే ఓ రోజు మళ్ళీ అక్క అన్నది, కుమారి తెల్లారగట్టలు లేవు ప్రార్థన చేసుకున్నా. అమ్మో నాకు ఆ మాట చెప్పకు, తెల్లారగట్టలు లేవు అన్న మాట చెప్పకు బాబు, నువ్వు చేసుకుంటే చేసుకో కానీ నేను చేయనని. అసలు నాకు నిద్ర నుంచి లేవాలంటే చాలా బద్ధకం, అసలు లేవను, ఎంత టైం అయినా ఏమైనా సరే కానీ అసలు నేను లేగను. మా అక్క లేస్తుంది, ప్రార్థన చేసుకుంటుంది. చాలాసార్లు నాకు చెప్పింది, అప్పు అవ్వకముందు చెప్పింది, అప్పు అయ్యాక కూడా చెప్పింది, కుమారి ప్రార్థన చేసుకో ప్రార్థన చేసుకుంటే అసలు వినేదాన్ని కాదు. ఏ నువ్వు నా బతిమాలి బతిమాలి ఇంక నీకు చెప్పడం వేస్ట్ అనుకున్నా కూడా చెప్పేది అయినాను. అయితే ఒక 2 రోజులు చుట్టాలు వచ్చారని వాళ్ళ ఇంటికాడ పడుకున్నా. ఆ టైంలో నా చెవిలోని ఫోన్ పెట్టేసి ఇను వాక్యం విను వాక్యం వినాను. వాక్యంలో ఏం చెప్తున్నారంటే ఎక్కువ నిద్రపోతే దరిద్రులు అవుతారు, చింపిన గుంటలు కట్టుకుంటారు, ఇట్లా అవుతారు అని అంటే కొంచెం మనసు గుచ్చుకుంది. అట్లా మళ్ళీ అయినా సరే ఆయన అలాగే చెప్తారేమో వాక్యంలే అనుకుని మళ్ళీ ఏం చేసినా వినకుండా సరేలే అనుకుంటే ఓ రోజు మళ్ళీ ఆయన వాక్యం చెప్తుంటే అరణ్యంలో ఇస్రాయేల్కి జయం ఎక్కడొచ్చిందంటే మరి తెల్లారగట్ల సమయంలో 6 నెలలు వాళ్ళు ఉన్నారంటే అక్కడ ఆ వాక్యం చెప్పారన్నమాట. ఎట్లా అక్కడ అప్పుడు వాళ్ళకి విజయం వచ్చింది. ఆ రేత్రికాడ సమయం, అది ఏ సమయం, ఈ 3:30 సమయమే, మరి మీరెవరు ఎత్తే వాళ్ళకే విజయం ఉంటుంది, లేకని వాళ్ళకి ఏం ఉండదు. అట్లా మళ్ళీ మాట చెప్పినప్పటికీ నా మనసుకు లెగవాలి కదా ఎట్లా అన్నా, అందుకనే నేను నా సమస్యలతో నేను ఇలా ఉన్నానా, నేను కేవలం ఒకవేళ నేను నిద్రపోతున్నందుకేనా నేను ఈ అప్పులు అయిపోయాను, ఇట్లా నేను అందరికీ మాట పడవలసి వస్తుందా అని మళ్ళీ ఆలోచించుకున్నా. ఆలోచించుకుని అయినా నేను లెగలా. అయితే అయినా నేను లెగలేదు, అట్లాగే పడుకుని ఉంటున్నాను. ఏమైతే అవుతుందిలే, ఎలా డ్యూటీ ఉంది, డ్యూటీ చేస్తున్నాను కదా, డ్యూటీలో అప్పులు తీర్చుకున్నాను అట్లా అనుకున్నాను. మళ్ళీ మన మా అక్క కేకేసి ఒకరోజు కేకేసి గో 20 రోజులంట ప్రార్థన, రా నువ్వు ఒకసారి రా లేసి రా అన్నారు. నాకు తెల్లారగట్ల లేగాలంటే నా వల్ల కాదు, నువ్వు కూర్చో కూర్చుంటేనని అనేసి ఆ ఫస్ట్ రోజు ముందు రోజు ఒక రోజు చెప్పింది. అయితే ఇంకా ఆ రోజు కాడి నుంచి కంటిన్యూ అండి. మరి అసలు ఎట్లా అంటే దేవుడు ఆ టైము నేను అసలు మా ఇంట్లో ఎంత ఉన్నా కానీ అలారం పెట్టుకోను, ఎందుకంటే అది టైం చూడాలని. ఫోన్ అంటారా ఛార్జింగ్ పెట్టేస్తాను నైట్లో, అది కూడా నేను దగ్గరకు కూడా వెళ్ళను. అయితే ఎట్లా దేవుడు లేపుతాడు అట్లా అనుకుని మరి మా అక్క కంటే ముందు నాకు మెలకు, ఎందుకంటే ఆయన చెప్పారు కదా 20 రోజులు ఒక్క రోజు కూడా నేను మిస్ అవ్వకూడదు, 20 రోజులు నేను అందులో ప్రార్థన చేసుకోవాలి, ఆ తర్వాత నాకు కంటిన్యూ అవుతాను నేను ఎట్లా అన్నా సరే. అంటే అప్పటికి ఫస్ట్ రోజు వెళ్ళినప్పటికీ మరి అమ్మగారు స్తుతులు చెప్తుంటే నాకు అక్కడ నాకు అనిపించింది, నేను ఎక్కువ స్తుతులు చెప్పాలి అనుకుంటే మళ్ళీ ప్రార్థన కూడా ఎక్కువ అంటే మన కోసం మనమే అడిగి అట్లా కాదు కదా, స్తుతి స్తోత్రం చెప్తున్నారంటే దేవుడికి మహిమే కదా అని ఇంకా నాకు నిద్రపోయింది, అట్లాగే స్తుతిస్తున్నాను. అలా 20 రోజులు కూడా మరి మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి ఫస్ట్ మరి నేను ఆమెను ఇంకొకళ్ళ అందరం కలుసుకుని మరి చేసినప్పటికి రోజు ఎంతో సంతోషం అనిపించింది. అయితే కంపెనీలో నేను ఎంత పని చేసినా సరే కానీ ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి అనేవారు, ఎంత పని చేసినా ఇట్లా అంటున్నారు, అక్కడ ఇంట్లోని బాధ ఇక్కడ బాధ అనిపించింది. ఈ ప్రార్థన చేసుకున్న కాడి నుంచి ఎవరైనా వచ్చి నాకు నమస్తే పెడుతున్నారు, ఎవరు ఏమో అన్నట్ల, అందరూ సమాధానంగా ఉంటున్నారు, చాలా మంచిగా మాట్లాడుతున్నారు. మరి నాకు అనిపించింది ఇదే కాదు ఏదైనా సరే జయించగలను నేను. ఇంకా ముందు సీటీ వేసాను, అయితే ఆ సీటీ డబ్బులు నాకు రావట్లేదు, చాలా ఇబ్బంది పెడుతున్నారు. అయితే మా అక్కతోటి ఇట్లా పరిస్థితి అంటే మా అక్క వేయించింది, ఇట్లా ఫోన్లే నువ్వు టెన్షన్ పడకు, ఏదో ఒకటి దేవుడు చేస్తాడని. అయితే నాకు ఈ వాక్యం ఈ ప్రార్థన విన్నాక నువ్వు అసలు సమస్యల కోసం ఎందుకు ఆలోచించున్నావు, నీ అప్పు కోసం ఎందుకు ఆలోచిస్తున్నావు అంటే ఈ మధ్యలో అసలు అప్పు కోసం అసలు ఆలోచించట్లేదండి ఈ వాక్యం విన్నాక. అంటే నేను ముందు నుంచి ఒక జనవరి నెల ముందుకే కోసం అక్క ఈ వాక్యం అంటే ఒకసారి ఆయన వాక్యం చెప్తే భయం లేని కోడి బజారులో గుడ్డు పెట్టిందని ఆ వాక్యం చెప్పినప్పుడు విన్నప్పటికీ నిజమండి ఎవరో కానీ నా చాలా ఇదిగా చెప్తున్నాడు వాక్యం ఒకసారి చూడాలక్క వెళ్ళాలి అన్న. అంటే మా అక్క కూడా ఇక్కడికి వస్తుందని అనుకోలేదండి, ఎందుకంటే ఆమె కూడా కంటిన్యూగా ఒక చర్చికి వెళ్తుంది. అట్లాంటిది సడన్గా ఇక్కడికి వెళ్ళాను, కుమారి చాలా బాగున్నది, భార్య భర్తలు ఇద్దరు కూడా మంచిగా సేవ చేస్తున్నారని అంటే సరే వాక్యం అయితే నాకు చాలా బాగా నచ్చుతుంది. ఆయన మాటలో ఎక్కడ లేకపోయినా సరే కానీ ఆయన చూపించి వాక్యం చూపించి మరి మాట్లాడతాడో అది నిజం. కానీ భక్తి ఎక్కువ మనం అందరం కూడా ఇది కావాలి అది కావాలని అడుగుతాం కదా, కానీ ఈయన అలా కాదు, వాక్యానుసారంగా వెళ్ళమని మన మనసులో ఏమైతే మనం ఆలోచించుకోవాలి, ఇట్లా ఉండాలి, ఈరోజు దేవుడినే మహిమపరచాలి, ఆ మాట ఎక్కువ చెప్తున్నాడు కదా అక్క. సరేనంటే ఇంక ఇవాళ నేను అసలు రానండి, అసలు ఈ నైట్ అంటే నేను అసలు ఎక్కడికి కదలను, అంటే నేను చేసి చేసి ఉంటాం పని అక్కడ అని అనేసి. అటువంటిది అక్క ఆన్లైన్కి వెళ్దాం రా అని అనేసి అంటే సరే నేను 20 రోజులు అయ్యింది, కానీ దేవుడు నాకు ఏదో మేలు చేస్తాడు ఆ విశ్వాసంతో వచ్చినాను. కానీ ఇక్కడ మళ్ళీ విశ్వాసం ఫస్ట్ లేదు, చాలా చనిపోయి విశ్వాసంలో చెప్తున్నానండి, చాలా విధంగా నేను పడిపోయాను. ఎట్లా అంటే అన్నీ ఉన్నప్పుడు నేను దేవుడు నీ మాట విన్నాను, ఈ డబ్బులన్నీ ఇచ్చేసాను వాళ్ళకి వీళ్ళకి, ఎట్లా నా పరిస్థితి ఎట్లా అయిపోయింది అని ఒకసారి నా మనసు బాధ అనిపించినప్పటికీ కూడా ఈ వాక్యం విన్నప్పటికీ కానీ నా మనసులో ఉన్నది ఈయన చెప్తున్నాడు కదా, అప్పుడు నేను అనుకున్నాను ఏదో రోజు నన్ను నిలబెడతా దేవుడా అనుకున్నాను. కానీ ఆ వాక్యం కాడికి ఎక్కడ పాడేశాడండి దేవుడు. మరి దేవుడు ఎంతగానో నా పట్ల మేలు చేశాడు, నాకు ఇవ్వకపోయినా పర్వాలేదు దేవుడు, కానీ ఇప్పుడు మనసు చాలా తృప్తిగా ఉంది. ఏంటంటే నేను అన్నీ పొందేసుకున్నాను, ఆ అప్పు అన్నీ తీరిపోయిన అన్న మనసులో నేను ఉన్నాను. కానీ ఏదో రోజు ఇది కూడా జరుగుతుంది, మరి ఆ సాక్ష్యం కూడా దేవుడు తొందరలోనే చెప్తాడని నాకు ఆశ ఉంది. దేవుడి సాక్ష్యం అందించు.